తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో మెడికల్ కాలేజీలు.
మెడికల్ కాలేజీలు పెట్టిన ఘనత గతం లోపల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల మూడే మెడికల్ కాలేజీలు, ఉస్మానియా, గాంధీ, వరంగల్లో కాకతీయ. మరి ఈ మూడు కాలేజీలు 65 ఏళ్ళు 70 ఏళ్ళు పాలించిన పాలకులు, మరి congress కావచ్చు, tdp కావచ్చు, మరి 65 ఏళ్ళు పాలించిన పాలకులు మూడే మూడు కాలేజీలు, అవి కూడా బ్రిటిష్ జమానాలో ఎప్పుడు ఏర్పాటు చేసిన కాలేజీలు. మరి వాళ్ళు వచ్చిన తర్వాత రెండే మెడికల్ కాలేజ్ చేశారు. ఇలా 9.5 సంవత్సరాల లోపల మరి ఇలా 15 మెడికల్ కాలేజీలు స్థాపించి ఈ రోజు 9 మెడికల్ కాలేజీలు ఒకటే రోజు ఇనాగరేషన్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కింది. మరి వికారాబాద్ జిల్లాలో మరి అనంతగిరి కొండల్లో ఈ కాలేజ్ పెట్టుకోవడం నిజంగా అదృష్టం. అనంతగిరి కా హవా లాఖో రూపాయి కా దవా. ఇక్కడ అనంతగిరిలో మొత్తం మెడిసిన్ ప్లాంట్స్ ఉంటాయి. మరి అనంతగిరిలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ఎన్ని రోగాలున్నా కూడా ఈ అనంతగిరి గాలి తగిలితే అన్ని మటుమాయమైపోతాయి. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ఫస్ట్ బ్యాచ్ ఏదైతే విద్యార్థులు ఉన్నారో మరి ప్రొఫెసర్లు, డాక్టర్లు వాళ్ళందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్, మొట్టమొదటిసారి ఫస్ట్ బ్యాచ్ రేపు భవిష్యత్తులో మీరే నాంది కాబట్టి ఎవరు వచ్చినా కూడా మరి ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసినటువంటి కాలేజీలో అనేక సమస్యలు ఉంటాయి. విద్యార్థులకు కానీ మెడికల్ పరంగా కానీ ఎన్నో సమస్యలు ఉంటాయి. మరి మనం ఒక కుటుంబం ఏర్పడిన తర్వాతనే అలాగైన తర్వాత కుటుంబం కుదురుకోవడానికి ఎన్నో సమస్యలు ఉంటాయి. అలాంటిది ఇప్పుడు కొత్తగా మెడికల్ కాలేజ్ పెట్టినాక మరి హాస్టల్ సౌకర్యాలు లేక ఇలా ఇబ్బంది ఉంటుంది. అవన్నీ కూడా అధిగమిస్తూ మరి అన్ని విధాలుగా మీకు సహకారం చేసే కలెక్టర్ గారు ఉన్నారు. మరి తప్పకుండా మీరు ఏది ఉన్నా కూడా ఈ ఫస్ట్ బ్యాచ్ మరి రానున్న రోజుల్లో.